ఇంకా 48 గంటలు మాత్రమే మిగిలాయి. జూలై 2వ తేదీ మాస శివరాత్రి నుండి కూడా వృశ్చిక రాశి వారికి అఖండ రాజయోగం, మునుపెన్నడు చూడని అదృష్టాన్ని చూడబోతూ ఉన్నారు. ఇంకా 48 గంటల్లోనే వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదము, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదముల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరితో పంచుకుంటూ ఉంటారు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మంచి కాలం నడుస్తుంది. మీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అన్ని విషయాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయండి. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైన పనులను పూర్తి చేయగలుగుతారు. ప్రసన్నాంజనేయ స్వామి స్తోత్ర పారాయణం చేస్తే మేలు జరుగుతుంది. అదృష్ట ఫలితాలు ఉన్నాయి. ధర్మసిద్ధి కలుగుతుంది. మీ మీ రంగాల్లో కాలానుగుణంగా ముందుకు సాగి అభివృద్ధిని కూడా మీరు సాధిస్తారు. చేపట్టిన పనులను సమన్యాయంగా పూర్తి చేస్తారు. అనుకూలమైన సమయం అయితే కనపడుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మానసికంగా చాలా ఉత్సాహంగా మీరు ఉంటారు. నూతన కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో శ్రమ అనేది పెరగకుండా చూసుకుంటే మేలు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే మనోధైర్యంతో చేసే పనులు మీకు విజయాన్ని అందిస్తాయి. అవసరానికి డబ్బు మీ చేతికి కూడా అందుతుంది. ఒక్క వ్యవహారంలో మీ ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. కొన్ని సంఘటనలు ద్వారా నిజానిజాలు అనేవి తెలుస్తాయి. ప్రయాణాలు విజయవంతమవుతాయి. ఇష్టదైవ సందర్శనం మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా ఇవ్వబోతూ ఉంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, అసలు వృశ్చిక రాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి ఏమిటి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత, గురుబలం, శని ప్రభావం, కెరియర్, ఆర్థికం, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార వైవాహిక జీవితాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం అంతా శని కుంభరాశిలో 4వ ఇంటిలో, రాహు మీనరాశిలో 5వ ఇంటిలో, కేతువు కన్యా రాశిలో 11వ ఇంట్లోనూ ఉంటారు. గురువు మేషరాశిలో 1వ ఇంటిలో, ఆ తర్వాత మే 1 తర్వాత నుండి కూడా సంవత్సరం అంతా వృషభ రాశిలో 7వ ఇంట్లో కూడా ఉంటాడు. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం చాలా అనుకూలమైనటువంటి వ్యాపారం సిద్ధిస్తుందనే చెప్పాలి. వ్యాపార పరంగా ఈ సమయం కొంత సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా మిగిలిన సమయం అంతా కూడా అత్యంత అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. గురువు గోచారం 6వ ఇంట్లో ఉన్న సమయంలో వ్యాపారం సామాన్యంగా సాగుతుంది. ఆర్థికంగా చాలా బాగున్నప్పటికీ కూడా వ్యాపారంలో అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు ఆరంభంలోనే ఆగిపోవడం లేదా వాయిదా పడడం కూడా జరుగుతుంది. అలాగే వ్యాపార భాగస్వామ్యులతో సరైన సంబంధాలు లేకపోవడం, వారి యొక్క సహాయం సమయానికి మీకు అందకపోవడం, ఈ సమయంలో కొత్తగా వ్యాపారం ప్రారంభించడం కానీ పెట్టుబడులు పెట్టడం కానీ అయితే మంచిది కాదండి. శని దృష్టి 10వ ఇంటిపైన ఉండడం చేత మే 1వ తేదీ వరకు కూడా వ్యాపార సంబంధిత ఏ పనిని కూడా ప్రారంభించకూడదు. అది మధ్యలో ఆగిపోవడం కానీ లేదా వాయిదా పడడం కానీ జరుగుతుంది. అంతేకాకుండా మీ యొక్క వినియోగదారులతో కానీ వ్యాపార భాగస్వామ్యులతో కానీ కొన్ని చిక్కులు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారి నుండి సరైన సహకారం లభించకపోవడంతో మీ యొక్క అసహనానికి మీరు గురి అవుతారు. శని దృష్టి 1వ ఇంటిపైన ఉండడం చేత ఈ సమయంలో మీలో అలసత్వం ఎక్కువ అవుతుంది, చాదస్తం కూడా పెరుగుతుంది. దాని కారణంగా ఇతరులు ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కూడా మీ జీవితంలో ఉంటాయి. మీరు కొన్నిసార్లు చేసే ఆలోచనలు మీకు చాలా విజయాన్ని ఇచ్చినప్పటికీ ప్రతిసారి కూడా అదే రకమైన ఫలితం వస్తుంది అని మీరు అసలు భావించవద్దు. 5వ ఇంటిలో రాహు గోచరం కారణంగా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకునే నిర్ణయాలు చెడు ఫలితాన్ని ఇవ్వడం కానీ లేదా వ్యాపారపరంగా నష్టాలు ఇవ్వడం కానీ చేయవచ్చు. కాబట్టి నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపాటు అనేది అసలు పనికిరాదు. 1కి 2 సార్లు ఆలోచించి ఆచితూచి ఆ తర్వాత వాటిని ఆచరణలోకి రూపంలోకి పెట్టడం అయితే మేలు. 11వ ఇంట్లో కేతుగోచరం కారణంగా ఈ సంవత్సరంలో వ్యాపారంలో మీరు అనుకున్న విధంగా లాభాలు అనేవి కలుగుతాయి. అయితే వచ్చిన లాభాల్లో ఎక్కువ శాతం తిరిగి పెట్టుబడి పెట్టడానికి వాడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఈ సంవత్సరం అంతా శని గోచరం 4వ ఇంట్లో ఉంటుంది కనుక మీరు విశ్రాంతి లేకుండా అధికంగా శ్రమించాల్సిన సందర్భాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. దాని కారణంగా కొన్నిసార్లు మీరు మీ యొక్క కుటుంబ సభ్యులపైన కానీ, వ్యాపార భాగస్వామ్యులపైన కానీ లేదా వినియోగదారులపైన కానీ చికాకు పడే అవకాశం ఉంటుంది. ఇటువంటి సందర్భాలు వీలైనంత వరకు కూడా మీరు కొంచెం ఓపికగా ఉండడం మేలు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలన్నీ కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి కారణంగా జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వం అయితే వీరికి లేదండి. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది కారణమవుతుంది. జీవితంలో అసలు ఎదగకపోవడానికి కూడా ఇదే కారణము. మంచితనము, పట్టుదల వీరికి అధికంగా ఉండడానికి కూడా ఇది మాత్రమే కారణము. వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు.
జీవితంలో చాలా మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్య పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా కూడా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులు అవుతారు. వృశ్చిక రాశి వారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి కూడా ఎంత తేడా అనేది మీరు గమనించవచ్చు. ధైర్య సాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను వీరు మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు వస్తాయి. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వల్ల జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా వీరు శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం కూడా ఏర్పడనుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి వీరు ఎవరి అండా లేకుండా శ్రమిస్తారు. అనుకున్నది సాధిస్తారు. ఈ రాశివారు పోలీసు అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వం వీరికి చాలా ఇబ్బందులు కూడా గురి చేస్తాయి. ఈ రాశివారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి చాలా అవకాశం అనేది ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడూ పంచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో వీరితరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ చాలా నిర్దిష్టంగా వ్యవహరించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష అనేది కూడా అధికంగానే ఉంటుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.